అందరికీ నమస్కారం. అమ్మ పాటల ఛానల్కి స్వాగతం. ఈరోజు అమ్మ చేతి పసుపు బొమ్మ పాట నేర్చుకుందాం. ఈ పాట రచన బ్రహ్మశ్రీ గురువు గారైనటువంటి సామవేదం షణ్ముఖ శర్మ గారు వ్రాశారు. సరిగా వచ్చింది. అమ్మ చేతి పసుపు బొమ్మ ఆగమాల సారమమ్మ, అమ్మ చేతి పసుపు బొమ్మ ఆగమాల సారమం, అయ్యే ఒడిని కూరుచున్న అపురూపపు బాలుడమ్మ, అపురూపపు బాలుడమ్మ. అమ్మ చేతి పసుపు బొమ్మ ఆగమాల సారమం, అయ్యే ఒడిని కోరుచున్న అపురూపపు బాలుడమ్మా, అపురూపపు బాలుడమ్మా. ముజ్జగాలు నడిపించే గుజ్జు రూపు వేలుపు, బొజ్జగ చదువులనిచ్చే బొజ్జసామి ఇతడే. ముజ్జగాల నడిపించే గుజ్జు రూపు వేలుపు, బొజ్జగ చదువులనిచ్చే బొజ్జసామి ఇతడే. వెండి కొండపై పగడపు వెలుగుల అబ్బాయి వీడు, వెండి కొండపై పగడపు వెలుగుల అబ్బాయి వీడు, కొండంత దైవము చలి కొండ చూలి కొడుకు, కొండంత దైవము చలి కొండ చూలి కొడుకు, చలికొండ చూలి కొడుకు. అమ్మ చేతి పసుపు బొమ్మ ఆగమాల సారమం, అయ్య ఒడిని కోరుచున్న అపురూపపు బాలుడమ్మా, అపురూపపు బాలుడమ్మా. పుష్టి తుష్టినిచ్చును మా బుద్ధి సిద్ధి విభుడు, ఒంటి పంటి దేవర మా కంటి రెప్ప ఇతడే. పుష్టి తుష్టినిచ్చును మా బుద్ధి సిద్ధి విభుడు, ఒంటి పంటి దేవర మా కంటి రెప్ప ఇతడే. వంకరలను దునుమాడును వంకర తొండమ్ము వాడు, వంకరలను దునుమాడును వంకర తొండమ్ము వాడు, వంక చంద్రుడు సుమమై వరలిన సిగవాడు, వంక చంద్రుడు సుమమై వరలిన సిగవాడు, అమ్మ చేతి పసుపు బొమ్మ ఆగమాల సారమం అయ్య ఒడిని కోరుచున్న అపురూపపు బాలుడమ్మా, అపురూపపు బాలుడమ్మా. అమ్మ చేతి పసుపు బొమ్మ ఆగమాల సారమం అయ్య ఒడిని కోరుచున్న అపురూపపు బాలుడమ్మా, అపురూపపు బాలుడమ్మా, అపురూపపు బాలుడమ్మా.